అటువంటి రాజు దేవతలకి సాయం చెయ్యడం కోసమని యుద్ధం చెయ్యడానికని భూమిని విడిచిపెట్టి రథాన్నెక్కి స్వర్గలోకానికి వెళ్ళి రాక్షసులతో యుద్ధం చేశాడు. చాలా దీర్ఘకాలము పోరు సాగింది. రాక్షసులు ఓడిపోయారు. ఓడిపోయిన తరువాత దేవతలందరూ ఖట్వాంగుణ్ణి అభినందించారు. అభినందించిన తర్వాత నీకేం వరం కావాలో కోరుకో, ఇంత మా కోసమని కష్టపడి నువ్వు పైలోకానికి వచ్చి యుద్ధం చేసావు కదా, నీకేం వరం కావాలని అడిగారు. అడిగితే ఆయన అన్నాడు, నాకేం వరం అక్కర్లేదు, కానీ నా ఆయుర్దాయం ఎంత మిగిలిందో చెప్తారా అన్నాడు. అంటే వాళ్ళు గబగబా కంప్యూటర్లో బటన్ నొక్కి, కంప్యూటర్లో బటన్ నొక్కంటే అప్పుడు ఉన్నాయండి అని అనకండి, అంటే వాళ్ళు చూడగలరు కాబట్టి. వెంటనే వాళ్ళు చూసి అన్నారు, నీకు ఇంకొక గడియ ఉన్నదయా ఆయుర్దాయం అన్నాడు. ఆయన అన్నాడు, శాబాష్ చాలు, నేను తరించిపోవడానికి గడియ ఉందా అన్నాడు. అని రథం ఎక్కి గబగబా భూమండలానికి వచ్చేసాడు. వచ్చేసి అంతఃపురంలోకి వెళ్ళిపోయి ఈ మాట చెప్పేసి ధ్యానమగ్నుడై ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ కూర్చుని శరీరాన్ని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి మోక్షాన్ని చేరుకున్నాడు. నీకు ఏడు రోజులు టైం ఉంది, రెండు ఘడియల్లో మోక్షానికి వెళ్ళిన వాడు ఉన్నాడు, నీకు రాకపోవడం ఏమిటి మోక్షం అన్నాడు శుకుడు. ఎంత గొప్ప మాట చూడండి. ఇలా మాట్లాడిన వాడు గురువు. అంతేకాని కష్టమండి అవన్నీ ఎలా అవుతాయండి, మీకు చేయలేరండి అవన్నీ, అసలు చాలా కష్టం అండి బాబు మోక్షం అంటే, అది అంత తేలిక అనుకుంటున్నారా అని భయపెట్టేయడానికి గురువు ఎందుకండి ఇంకా.